Durga Rao, Durga Rao wife ఒక నెలకి ఎంత సంపాదిస్తారు అంటే ఏమని చెప్తారు?
ఒక్కొక్క నెల 1,00,000 వస్తుందండి, ఒక్కొక్క నెల 10,000 కూడా రావు.
ఆహా!
అంటే షూటింగ్లు ఎక్కువ ఉంటేనేమో 1,00,000 రూపాయలు వద్దండి, ఒక్కొక్క నెల ఏమి ఉండవండి. అలాగా మినిమం యావరేజ్గా అయితే 30-40 వేలు
ఇప్పుడు సినిమాలు కూడా చేస్తున్నారని విన్నాను.
వస్తుంది.
చెప్పండి, ఏమేమి సినిమాస్ చేస్తున్నారు?
శ్రీ విష్ణు గారితో ఒకటి చేస్తున్నానండి, కోన వెంకట గారు దానికి ప్రొడ్యూసరు.
శ్రీ విష్ణు. ఓకే.
తర్వాత సప్తగిరి గారితో అయిపోయిందండి గోల్డ్ మ్యాన్.
ఓకే.
జగపతి బాబు గారితో ఒకటి చేస్తున్నానండి, కంచర్ల, రాజాతి రాజా,
అన్నీ పెద్ద పెద్ద ఫిలిమ్సే.
మంచిగానండి.
సో ఎంత ఇస్తున్నారు పర్ డేకి ఎంత ఇస్తారు?
నేను వాళ్ళ డైరెక్టర్, కో డైరెక్టర్ గారు ఫోన్ చేస్తారండి, దుర్గారావు మా సినిమాలో 3 రోజులు నీకు రోల్ ఉంది, నువ్వు ఎంత తీసుకుంటావు అంటే మీ ఇష్టం సార్ అండి, నేను అడగనండి, మీ ఇష్టం సార్ అంటాను. ఒక్కొక్క సినిమాకి ఇద్దరికి కలిసి 6,000 రాస్తారు, ఒక్కొక్క సినిమాకి 8,000 రాస్తారండి, ఒక్కొక్క సినిమాకి 10,000 రాస్తారు.
రోజుకి.
10,000 మించి ఎప్పుడూ రాయలేదండి.
ఓకే. ఇద్దరికి కలిపి ఒక రోజుకి దగ్గర దగ్గర 10,000.
ఇద్దరికి కలిసి 5,000 కాడి నుంచి 10,000 దాకా రాస్తారు. మీ ఇష్టం సార్, ఎంత రాసినా పర్లేదు, మాకు అవకాశం ఇచ్చారు చాలు అనుకుంటాను.
అంటే ఇప్పుడు దుర్గారావు జబర్దస్త్‌లోకెళ్ళి జబర్దస్త్‌లో ఎందుకు రాణించలేదంటే ఏమని చెప్తారు?
జబర్దస్త్లో రాణిస్తాకే నేను చదువుకోలేదండి, నేను చదువుకోలేదు, డైలాగ్ ఇస్తే చదవలేను, ఇంకా దానివల్ల టాలెంట్ కూడా మనకు అంత నాలెడ్జ్ లేదండి.
జబర్దస్త్‌కి సంబంధించిన
అయితే దేవుడి దయ వల్ల అందరి మీద చాలా బెటర్గా చూశారండి నన్ను. ఒక జబర్దస్త్ ఈటీవీ షోలో ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు అంటే దగ్గర 38 టీవీ షోలు చేశానండి. డి 3 సార్లు, Suma Adda, cash programme, wow, Jabardasth, Sridevi drama company
వీళ్ళేమైనా ఇస్తారా ఈ క్యాష్‌లో గాని?
ఇస్తారు బాగా బాగా.
ఎంత ఇస్తారు? వాళ్ళు ఎంత ఇస్తారంటే ఒక్క ఎపిసోడ్‌కి?
నాకు ఎప్పుడు 10,000 రాశారండి. నేను అన్ని ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా 10,000 రాస్తారండి.
క్యాష్‌లోనా? ఓకే. జబర్దస్త్‌లో ఎన్ని రోజులు చేశారు మీరు?
అది చెప్తాను కదా, జబర్దస్త్ 25
25 ఎపిసోడ్‌లు చేశారు.
డి 3 ఎపిసోడ్ అండి, డి 3 సార్లు చేశాను. క్యాష్ ప్రోగ్రాం, రెచ్చిపోదాం బ్రదరు, జాతిరత్నాలు, వావ్ అన్నీ చేశానండి. ఆల్మోస్ట్
జబర్దస్త్‌లో ఎపిసోడ్‌కి ఎంత ఇచ్చేవాళ్ళండి మీకు?
10,000 చెక్ ఇస్తారు
ఎపిసోడ్‌కి. ఓకే. మంచిదే.
అందరి మీద మాకు బెటర్గా ఇస్తారండి. మొన్న రీసెంట్గా మొన్నేనండి 4 రోజుల క్రితం కూడా శ్రీదేవి డ్రామా కంపెనీ చేశానండి. అందులో కమిషనర్ గారు డ్రెస్ చేయించి చాలా బాగా చేయించారండి. మొన్న ఆదివారం రిలీజ్ అయింది.
అప్పుడప్పుడు మీ భార్యకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి కదా! సో ఎప్పుడైనా కోఆర్డినేటర్స్ మిమ్మల్ని పిలిచేటప్పుడు మీ భార్య కూడా కంపల్సరీ ఉండాలి అని చెప్తారా? కంపల్సరీ.
ఖచ్చితంగా
అంటే మీ ఇద్దరి పేరునే ఎక్కువ ప్రేక్షకులు చూడాలి అని కోరుకుంటారు కాబట్టి.
ఒక్కరిని పిలిస్తే అరే ఆ పక్కన ఆ మిస్సెస్ లేకుండా ఉంటే ప్రేమకు నిండి ఉండదురా, ఆవిడ కూడా పిలవండి, అవసరం లేకపోయినా పర్లేదు పిలవండి, పక్కన నుంచి ఉంటుంది అంటారు. పాపం ఏ ఆఫీస్కి వెళ్ళినా నాకు ఏ అవకాశం ఇచ్చినా ఇద్దరిని పిలుస్తారు, అదృష్టంగా భావిస్తానండి.
దుర్గారావును ఒక 10 సంవత్సరాల క్రితం ఎలా చూసారు? ఇప్పుడు ఎలా చూసారు? ఊరు వాళ్ళు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. అంటే మీరేం చెప్తారు?
అప్పుడే బాగా చూసారండి, ఇప్పుడే బాగా చూస్తలేదు.
<chuckles> ఎందుకండి?
అంటే పేరు వచ్చింది వీడికి, ఇంతకుముందు తింటాక కూడా ఏముండేది కాదు. అటువంటి వాడికి ప్రతి ఓడు దుర్గారావు గారు నమస్కారం అండి, దుర్గారావు గారు మీ వీడియోలు బాగున్నాయి, దుర్గారావు గారు మీరు సూపర్ అండి అంటున్నారు.
అది వాళ్ళకి నచ్చట్లేదు.
నచ్చలేదండి.
కొంతమంది ఎదుగుతున్నారంటే నచ్చదు కదండి కొంతమందికి.
అవునండి.
అలా
అంటే మీకేదైనా చేంజెస్ కనిపించాయా? ఎవరైనా రిలేటివ్స్ ఆ వీడియోస్ ఎందుకు అంటే కావాలని మీరు ఎదగకుండా చూడడానికి వీడియోస్ ఎందుకు చేయకండి, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అని మీతో ఎవరైనా అన్నారా?
చెప్పేవారండి చాలామంది. ఫస్ట్ చేసినప్పుడు చెప్పేవారు.
వీళ్ళ బంధువులే తిట్టేవారండి చేయొద్దని.
అప్పుడు మీరేమన్నారు? నా భర్తే చేయమంటున్నారు మీరెవరు అని అన్నారా?
మేమిద్దరం చేసుకుంటున్నాం, ఇప్పుడు మేము తప్పుగా ఏం చేస్తలేదు కదా, మేము చేసుకుంటున్నాం, ఇప్పుడు మీకేంటి, మేము ఏదైనా చిరాగ్గా చేసామనుకో పోనీ మీరు చెప్పినా పర్లేదు, ఆయన చేద్దామా పాప అన్నారు, చేస్తున్నాము, ఇప్పుడు మీకేంటి అంత బాధ, మా ఇష్టం మేము చేసుకుంటాం అనేదాన్ని.
అవునా? మీకు పిల్లలున్నారా?
ముగ్గురు పిల్లలండి.
పిల్లల సపోర్ట్ ఉంటుందా?
పిల్లలు చదువుకుంటున్నారండి, అప్పుడప్పుడు వీడియోలు తీస్తారు.
ఆహా! సపోర్ట్ ఉంటుందయితే. పిల్లలు
కానీ పాపం ఈ అమ్మాయి ఇలాగ ఇక్కడ కూర్చుంది కానండి, ఇలా కొంచెం రిచ్ ఫ్యామిలీ, కొంచెం గారాబంగా చిన్నప్పటి నుంచి చదువుకుని బాగా ముద్దుగా పెరిగిందండి. మాకేమీ లేదు, ఒక చిన్న గుడిసె తప్ప మాకేమీ లేదండి. వీళ్ళ నాన్నగారు నాకు మందు అలవాటు కానీ ఏ అలవాటు లేదని దుర్గారావు గారికి ఇచ్చి పెళ్లి చేస్తే రేపు వద్దని భవిష్యత్తులో నా కూతురు బాగా చూసుకుంటాడు, ఆడికి డబ్బులు లేకపోతే మనం ఇద్దాం అని ఆలోచించి అమ్మాయిని చేశారండి. ఆ పెళ్లి జరిగేటప్పుడు కూడా అన్ని రిస్క్లే. వీళ్ళ బంధువులు అందరికీ ఎవరికీ నచ్చలేదండి.
లవ్ మ్యారేజా ఏంటి ఇది?
కాదండి, పెళ్లి చూపులకి వెళ్తే 400 మంది వచ్చారండి వీళ్ళు.
లేదండి.
మేము 5గురం వెళ్ళామండి మా కుటుంబంలో. అసలు ఏం బాగున్నాడు ఆ బక్కోడు, ఆడేం చదువుకున్నాడు, అసలు ఆడికి ఏముందని నువ్వు చేస్తున్నావు ఇంత అందమైన పిల్లని, మనకు డబ్బులు లేవా, ఆస్తి లేదా, బంగారం లేదా, ఎందుకు చేస్తున్నావు అంటే ఆడు మనసు మంచిది, ఏ అలవాటు లేదు, బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది. బయటికి ఇస్తే ఎలా ఉంటాడో తెలియదు, ఉన్న ఊరోడు కాబట్టి నేను ఇడికిచ్చి పెళ్లి చేస్తాను, మీరు వస్తారని లేక లేదని చెప్పాడండి. పెళ్ళికి అన్నట్టుగా ఎవరు రాలేదండి వీళ్ళ బంధువులు.